ఆమె ఒక గ్రామ సర్పంచ్. అయితే ఎన్నికల్లో గెలిచేందుకు భారీగా అప్పులు తీసుకువచ్చింది. ఓటర్లకు పంచి ఎలాగోలా గెలిచి సర్పంచయింది. అయితే ఎన్నికల కోసం తీసుకువచ్చిన అప్పులు తీర్చేందుకు ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఈ విషయం కాస్తా అధికారుల వరకు వెళ్ళింది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు ఆమెను సర్పంచ్ పదవి నుంచి తొలగించి విచారణ చేపట్టారు. అధికారుల విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇంతకీ ఆమె బాకీలు తీర్చేందుకు ఏం చేసిందో తెలిస్తే మీరే షాకవుతారు. సర్పంచ్ ఎన్నికలు అంటే గ్రామాల్లో ఉండే సందడే వేరు. గ్రామస్థాయిలో ఈ ఎన్నికలు ఎమ్మెల్యే ఎలక్షన్లు, సీఎం ఎంపిక కంటే ఏమాత్రం తీసిపోని విధంగా ఉంటాయి. ఇక కొన్ని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అయితే భారీగా ఖర్చు పెట్టే సంప్రదాయం ఉంటుంది. ఒక సర్పంచ్ ఎన్నికల్లో గెలవాలంటే లక్షలకు లక్షలు ఖర్చు పెట్టాల్సిందే. ఇక భారీగా ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చి ఆ డబ్బును సంపాదించుకునే సర్పంచులు ఎంతో మంది ఉన్నారు. ఎన్నికల సమయంలో ఓటుకు 1000 రూపాయలు, 2000 రూపాయలు కూడా పంచే అభ్యర్థులు ఉంటారు. ఇక ఇలా ఎన్నికల్లో పోటీ చేసేందుకు భారీగా అప్పులు కూడా చేసి తర్వాత తిప్పలు పడుతూ ఉంటారు. ఇలాగే ఓ మహిళా సర్పంచ్ చేసిన అప్పులు తీర్చలేక సంచలన నిర్ణయం తీసుకుంది. చివరికి ఆ నిర్ణయమే ఆమె పదవి పోవటానికి కారణమైంది. మధ్యప్రదేశ్లో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మధ్యప్రదేశ్లోని గునా జిల్లాలోని కరోడ్ గ్రామ పంచాయతీలో వెలుగు చూసిన ఒక వింత సంఘటన ఇప్పుడు సర్వత్రా చర్చకు దారితీస్తోంది. కరోడ్ గ్రామ సర్పంచ్ లక్ష్మీబాయి తనకు ఉన్న 20 లక్షల రూపాయల అప్పును తీర్చడం కోసం ఏకంగా గ్రామ పంచాయతీనే స్థానిక వ్యక్తికి లీజుకు ఇచ్చిన వైనం అధికారులను, గ్రామ ప్రజలను విస్మయానికి గురిచేస్తోంది. తన అప్పును తీర్చినట్టయితే పంచాయతీ పనులను ఆ వ్యక్తికి అప్పగిస్తానని ఒప్పందం కూడా చేసుకున్నారు. ఆ తర్వాత ఒక నోటరీ అఫిడవిట్ ద్వారా ఆ కరోడ్ గ్రామ పంచాయతీని మూడో వ్యక్తికి అప్పగించారు. ఆ షాకింగ్ విషయం గునా జిల్లా యంత్రాంగం దృష్టికి రావటంతో రంగంలోకి దిగిన జిల్లా అధికారులు మే 9వ తేదీన సర్పంచ్ లక్ష్మీబాయిని పదవి నుంచి తొలగించి విచారణకు ఆదేశించారు. ఏ గ్రామ పంచాయతీకి అయినా దాని పరిధిలోనే అభివృద్ధి పనుల కోసం బడ్జెటు కేటాయిస్తారు. ఇక ఆ నిధుల నియంత్రణ మొత్తం సర్పంచ్ చేతిలోనే ఉంటుంది. భోపాల్కు సుమారు 220 కిలోమీటర్ల దూరంలో గునా జిల్లా శివార్లలో ఉన్న కరోడ్ పంచాయతీలో ఈ విచిత్రమైన ఒప్పందం 2022లో జరిగిందని జిల్లా అధికారులు తేల్చారు. ఇక విచారణ తర్వాత గునా సబ్ డివిజన్ మేజిస్ట్రేట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సర్పంచ్ చేసిన అప్పును తీరుస్తానని హామీ ఇచ్చి పంచాయతీని స్వాధీనం చేసుకున్న రణవీర్ సింగ్ కుష్వాహా అనే వ్యక్తిపై, ఆ తర్వాత దాన్ని మూడో వ్యక్తికి అప్పగించినందుకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో ఫిర్యాదు అందిన తర్వాత సమగ్ర విచారణ జరిపి సర్పంచుపై, ఆమెపై ఒప్పందం చేసుకున్న వ్యక్తిపై చర్యలు తీసుకున్నట్టు జిల్లా పంచాయతీ అధికారి తెలిపారు. 2022లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు లక్ష్మీబాయి ఈ 20 లక్షల అప్పు తీసుకున్నారనే ఆరోపణలు ఉన్నప్పటికీ ఈ విషయాన్ని మాత్రం ఎఫ్ఐఆర్లో ప్రస్తావించలేదు. అయితే ఈ ఆరోపణలను సర్పంచ్ భర్త శంకర్ సింగ్ ఖండించారు. తాము ఎవరి నుంచి డబ్బు తీసుకోలేదని, లక్ష్మీబాయిని పదవి నుంచి తొలగించారని తెలిపారు. ఇక సర్పంచ్ లక్ష్మీబాయి, రణవీర్ సింగ్ కుష్వాహా అనే వ్యక్తి మధ్య జరిగిన ఒప్పందానికి సంబంధించి 100 రూపాయల స్టాంపు పేపరుపై రాసినట్టు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఆ స్టాంప్ పేపర్ నకలును పరిశీలించగా రణవీర్ సింగ్ కుష్వాహా, సర్పంచ్ లక్ష్మీబాయి మధ్య గ్రామ పంచాయతీ పనులు నిర్వహించటానికి ఒక ఒప్పందం కుదిరినట్టు స్పష్టమవుతోందని ఎఫ్ఐఆర్ బట్టి చూస్తే తెలుస్తోంది.